Repe bhudhavaram. గురువారం రోజున ఒక glas పసుపు నీళ్లతో ఇలా చేస్తే చాలు, మీ యొక్క దరిద్రమైన బాధలు కష్టాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ కూడా తొలగిపోయి మీకు లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. మీరు ఇలా చేయడం వల్ల మీకు రాత్రికి రాత్రి ధనవంతులు అవుతారు. మీ యొక్క కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. ఇలా చేయడం వల్ల 24 గంటల్లో మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. కాబట్టి మర్చిపోకుండా ఇలా పసుపు నీళ్లతో ఇలా చేయండి. ఇలా చేయడం వల్ల మీకు రాజయోగం ఏర్పడుతుంది. పసుపు అంటేనే అమ్మవారికి ఎంతో ఇష్టం కనుక ఈ పసుపుతో ఇలా చేయడం వల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు, బాధలు, కష్టాలు, కన్నీళ్ళు, అప్పుల బాధలు, ఇలా రకరకాల కష్టాల నుంచి మీకు విముక్తి లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. చిన్న కష్టమో పెద్ద కష్టమో ఇలా ఎన్నో కష్టాలు ప్రతి మనిషికి ఎదురవుతూ ఉంటాయి. కానీ కొన్ని చెప్పుకోవచ్చు, కొన్ని చెప్పుకరాని కూడా ఉంటాయి. అంటే ఇతరులకు చెప్పుకుంటే ఏమనుకుంటారో అని వారిలో వారే సతమతమవుతూ ఉంటారు. అలాంటప్పుడు ఎవరికి తెలియకుండా ఈ పసుపు నీళ్ళతో ఇలా చేయండి చాలు, మీ యొక్క బాధలు కష్టాలు అన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఇలా చేయడం వల్ల మీకు ఎంతో మేలు జరుగుతుంది. పసుపుతో ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారం వలన చాలా త్వరగా ఫలితాలు వస్తాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంట్లో ఉండే దరిద్రాలు, దోషాలు, ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. చాలా అద్భుతమైన రిజల్ట్ మాత్రం మీకు వస్తుంది. పసుపు చాలా శుద్ధి అయిన పదార్థం. పసుపు లక్ష్మీదేవికి, గణపతికి ప్రత్యేకంగా పరిగణిస్తారు. కాబట్టి అలాంటి పసుపుతో ఈ పరిహారం చెయ్యండి చాలు, మీకు లక్షలు కాదు కోట్లు వచ్చి పెడతాయి. ధనం అనేది ఏదో రూపంలో మీ ఇంటికి చేరుతుంది. పసుపుతో ఏం చేస్తే మనకున్న సమస్యలు తొలగించుకోవచ్చో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అసలు ఆషాఢ మాసంలో ఎందుకు చేయాలి, ఆషాఢానికి అంత ప్రాధాన్యత ఎందుకు ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఈ మాసంలో ఈ ఆకుకూర తినాలి అని అంటారు, ఎందుకు తినాలో కూడా తెలుసుకుందాం. ఆషాఢం మన తెలుగు సాంప్రదాయంలో ఈ మాసానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఆషాఢ మాసంలో చంద్రుడు ఉత్తరాషాఢ, పూర్వషాఢ నక్షత్రాల మధ్య సమీపంలోకి వచ్చే నెలగా పరిగణిస్తారు. ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తయి సూర్యుడు మిథున రాశి నుంచి కర్కట రాశిలోకి ప్రవేశిస్తాడు. హిందూ పూజలు పునస్కారాల్లో ముఖ్యంగా ఈ మాసంలో జగన్నాథుని రథయాత్ర జరుగుతుంది. అలాగే దేవశయని ఏకాదశి, వారాహి నవరాత్రులు, కర్కట సంక్రాంతి ఈ మాసం ప్రత్యేక పర్వదినాలు. పూర్వకాలం ప్రకారం ఈ మాసంలో శ్రీ మహావిష్ణువు విశ్రాంతి తీసుకుంటాడు కనుక ఈ సమయంలో ఎటువంటి శుభకార్యాలు జరగవు. ఈ ప్రత్యేక మాసంలో జరిగే ముఖ్యంగా కొన్ని విశేషాలను కూడా తెలుసుకుందాం. ఈ ఆషాఢ మాసంలో వ్యవసాయానికి ముఖ్యమైన మాసం అని పరిగణిస్తారు. అలాగే ఆడవారు చేతులకు గోరింటాకు పెట్టుకుంటారు. ఈ మాసంలో ఒక్కసారైనా ఎర్రగా పండే గోరింటాకుతో మహిళలు చేతులు అందంగా ముస్తాబై అవుతారు. కాబట్టి ఇలాంటి మాసంలో ప్రతి ఒక్కరు కూడా గోరింటాకు అని పెట్టుకొని మహిళలు ముస్తాబు అవుతారు. గోరింటాకు పెట్టుకోవడం వల్ల మంచి లాభాలు ఉన్నాయి. మనకున్న ఏమైనా ఈ వర్షాకాలం వచ్చిందంటే చాలామంది అనారోగ్య సమస్యల నుండి బారిన పడుతూ ఉంటారు. కాబట్టి ఇలాంటి అనారోగ్య సమస్యల నుండి దూరం ఉండాలి అంటే ఇలా గోరింటాకు అనేది కాళ్ళకు చేతులకు తప్పనిసరిగా పెట్టుకోవాలని పూర్వకాలం నుండి మన ఆచారం. కాబట్టి ఇలా ఆషాఢం వచ్చిందంటే చాలు మగువలు చాలా అందంగా ముస్తాబై ఇలా గోరింటాకు పెట్టుకునే ఆచారం ఉంది. ఈ ఆషాఢంలో ఖచ్చితంగా ముఖ్యంగా ఏంటంటే మునగకాయలు, మునగాకు తింటారు. ఇది రోగ నిరోధక శక్తిని పెంచి వ్యాధులు రాకుండా చేస్తుంది. విరివిరిగా తింటూ ఉంటారు ఈ మాసంలో. వర్షాకాలంలో లేతగా చిగుళ్ళు కమ్మని రుచిగా ఉంటాయి. శరీరానికి వేడి చేసిన పెద్దగా ఇబ్బంది మాత్రం కలగదు. మునగాకులోని విటమిన్ ఏ వల్ల కంటి ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. శరీరానికి అనేక విధాలుగా మునగాకు మేలు చేస్తుంది. కాబట్టి ఇలాంటి ఆషాఢ మాసంలో తప్పనిసరిగా ఇలాంటి మునగాకుని తింటూ ఉంటారు. మునగకాయలు, మునగాకు అనేది ఈ ఆషాఢ మాసంలో ఖచ్చితంగా అందరూ తినాలి. ఎందుకంటే మన అనారోగ్య సమస్యల నుండి దూరం కావాలి అంటే ఇలాంటి మునగ ఆకును, కాయలను మనం స్వీకరించాలి. అలాగే ప్రతి ఒక్క మహిళలు చేతులకు గోరింటాకు పెట్టుకోవడం వల్ల మన ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటి ఆషాఢంలో ఎన్నో వర్షాలు పడతాయి కదా, అందరికీ జలుబులు, జ్వరాలు ఇలా ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఇలా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి కదా, ఈ అనారోగ్య సమస్యల నుండి మనం బయటపడాలి, మనకు తొందరగా వీటికి దూరం ఉండాలి అని అంటే ఖచ్చితంగా ఈ పరిహారాలు పాటించాలి.
ఈ ఆషాఢ మాసంలో ఇంతటి ప్రాధాన్యత కలిగి ఉంటుంది. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో ఈ పరిహారం చేసుకోవడం వల్ల మనకు మంచి ఫలితాలు కూడా వస్తాయి. కాబట్టి ఈ ఆషాఢం అంటేనే మనకు పూజలు, వ్రతాలు, యజ్ఞాదులు అన్నీ చేసుకుంటాము. అలాంటప్పుడు కూడా ఈ అమ్మవారికి ఇష్టమైన పసుపుతో కూడా ఇలా చేస్తే చాలు, మీకున్న సమస్యలన్నీ తీరిపోతాయి. కాబట్టి ఈ పరిహారం అనేది అందరూ వినియోగించుకోండి. ఇక అదృష్టం మీ స్వంతం చేసుకోండి చాలు. ఇక dabbe dabbu వస్తుంది. పసుపుతో ఏ పరిహారం చేసినా అదృష్టాన్ని మారుస్తుంది, సంపద వర్షం కురుస్తుంది. పసుపు అంటేనే ఆహారమే మాత్రమే కాకుండా అందం నుండి ఆరోగ్యం వరకు చాలా ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. జీవితంలో సమస్యలను నివారించుకోవడానికి పసుపు ఎంతో ఉపయోగపడుతుంది. పసుపు ప్రతి ఇంట్లోనూ కనిపించే ఒక వస్తువు. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏమిటంటే పసుపు కేవలం వంటలకు మాత్రమే కాదు, ఔషధ గుణాలకు కానీ అయితే పసుపును ఉపయోగించడం వల్ల అనేక సమస్యల నుండి బయటపడతాం. హిందూ మతంలో పసుపు కూడా విష్ణువు బృహస్పతి గ్రహానికి సంబంధించినది. వారిద్దరు సంతోషంగా ఉంటే వ్యక్తి జీవితంలో శుభ ఫలితాలు పొందుతారని చెప్పబడుతూ ఉంటారు. కానీ విష్ణువు గురుగ్రహానికి ఆరాధించిన తర్వాత కూడా సంతోషంగా లేకుంటే మీపై ఆశీర్వాదాలు లేవు అని అర్థం. అప్పుడు గురువారం రోజున పసుపుతో ఇలా cheyyandi చాలు, మీకున్న ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్ళు అన్నీ తొలగిపోతాయి. మీకున్న దోషాలు కూడా తొలగిపోతాయి ఈ పరిహారం చేసుకోవడం వల్ల. అయితే మీరు గురువారం రోజున ఈ పసుపుతో ఈ పరిహారం cheyyandi. అయితే దీనికి ఒక గ్లాస్ని స్టీలు కానీ లేదా ఇత్తడి గ్లాస్ కానీ ఇలా ఏదో ఒక గ్లాసును తీసుకొని ఆ గ్లాస్లో మంచినీటిని పొయ్యండి. పోసిన తర్వాత 1 స్పూన్ పసుపును వేసి కలపండి. ఇలా కలిపిన పసుపు నీళ్ళని ఒక ఇంట్లో ఒక మూలన, శుభ్రమైన మూలన ఈ గ్లాసును అనేది అక్కడ పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఇంట్లోని దుష్ట శక్తులు, నెగిటివ్ ఎనర్జీ, ధన సమస్యలు, కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఈ పరిహారం ఒక్కసారి చేస్తే సరిపోతుంది. కాబట్టి ఇలా చేయడం వల్ల మీకున్న ఆర్థిక సమస్యలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోయి laxmi anugraham కూడా కలుగుతుంది. పసుపు అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కనుక ఈ పసుపుతో ఈ పరిహారం చేసుకుంటే మీకు చక్కటి ఫలితాలు అందుతాయి. ఇలా పెట్టిన రాత్రంతా గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ నీళ్ళని ఏం చేయండి అంటే మీరు ఉదయాన్నే లేవగానే ఆ గ్లాస్ నీళ్ళని ఎక్కడైనా తొక్కని ప్రదేశంలో పొయ్యండి. ఎందుకంటే ఎవరైనా తొక్కితే దాంట్లో నెగిటివ్ ఉంటుంది కదా, ఆ నెగిటివ్ అంతా వాళ్ళకి వెళ్తుంది. కాబట్టి ఇలా ఇంకొకరికి ఆపద కలిగించేటట్టు చేయ. కాబట్టి ఇలా ఎవరు తొక్కని ప్రదేశంలో పొయ్యండి. మాకు ఎక్కడ చుట్టుపక్కల ప్రదేశం అంటే తొక్కని ప్రదేశం లేదు అనుకునేవారు సింకులో పోసుకున్నా పర్లేదు.